ఇప్పుడు నేను ఈ వీడియో చూస్తున్న వాళ్ళకు చెప్పే విషయం ఏంటంటే, మీరు యూట్యూబ్ చూసి వ్యవసాయం అయితే చేయకండి. మీకు దగ్గరలో మీ చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో సాగు చేసే రైతులతో ఒకసారి మాట్లాడండి, చూడండి వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు, ఏ విధంగా క్రాప్ వస్తుంది, ఊరికే ఇన్ని వేల బాక్సులు వస్తున్నాయి, ఇన్ని కోట్ల ఇన్ని లక్షల ఆదాయం వస్తుంది అని అయితే వ్యవసాయం చేయొద్దు. నేను యూట్యూబ్లో చూసే ఇన్ని కోట్లు ఇన్ని కోట్లు లాభం వస్తుంది అంటే అమ్మ ఇన్ని కోట్లు లాభం వస్తుంది మనకు లక్షలన్నా రావా అనే ఉద్దేశంతో అయితే నేను మొదటిసారి టమాటా పెట్టిన. మొదటిసారి టమాటా పెట్టిన, అంతకంటే ముందు నేను ఎప్పుడు పెట్టలేదు. మా చుట్టుపక్కల ప్రాంతంలో కూడా నేనున్న ఏరియాలో అయితే, నేనున్న ప్రాంతంలో అయితే టమాటా ఏమాత్రం ఎవరు మాత్రం సాగు చేయరు. నేనే పెద్ద మొత్తంలో ఎకరం సాగు చేసిన. కొంతమంది యూట్యూబ్లో చూసినా మేము 20 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు సాగు చేస్తున్నామని అంటారు. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు, కానీ నాకైతే ఎకరం సాగు పెద్ద మొత్తంలో సాగు చేసినంత నాకైతే ఉన్నది. ఈ ఎకరం సాగుకే నేను మొదటిసారి సాగు చేసినా కూడా బ్రహ్మాండంగా బాగానే చేసిన, కానీ వర్షంకి అయితే తట్టుకోలేదు. అంతకంటే ముందు 40 రోజుల వయసు ఉన్న టమాటా వరకు వర్షము అధిక మొత్తంలో అంటే పెద్ద మొత్తంలో వర్షం తుఫాన్లు అయితే రాలే. ఎప్పుడైతే 40 రోజుల టమాటా దాటినాక టమాటా క్రాప్ అప్పుడే చిన్న చిన్న పిందెలు పడుతున్నాయి. అదే టైంలో వర్షం అయితే స్టార్ట్ అయింది. వర్షం స్టార్ట్ అయిందంటే నల్ల మచ్చ అటాక్ అయింది ఈ మాదిరి. అప్పుడు ఇప్పుడు వీడియోలు చూస్తున్నట్టు ఇట్లా చిన్న కాయలే ఉండే, ఈ చిన్న కాయలు ఉన్నప్పుడే వర్షం స్టార్ట్ అయింది. అప్పుడే ఈ సేమ్ ఇదే మాదిరి మచ్చ అయితే అటాక్ అయింది. అరే మచ్చ అటాక్ అవుతుందని మందులు ప్రతి 3 రోజులకు, 4 రోజులకు, 5 రోజులకు కంటిన్యూ స్ప్రేలు చేసిన. స్ప్రేలు చేస్తే ఇది వరకు ఈ ఇంతవరకు అయితే టమాటా ఇప్పుడు చూసుకుంటే ఇది నేను పురి కట్టలే, కానీ పురి కడితే ఇది 5 ఫీట్ల వరకు ఉంటుంది మొక్క టమాటా చేను. ఇంతవరకు అయితే డెవలప్ చేసిన టమాటా చేనుని. కానీ నాకు కేవలం 12 బాక్సులు మాత్రమే, కేవలం 12 బాక్సులు మాత్రమే కటింగ్ చేసిన. ఇంకో 20 బాక్సుల వరకు వెళ్ళొచ్చు, అంతకు మించి అయితే అస్సలు ఏమాత్రం వెళ్ళదు. ఇక ఈ టమాటా చేనుకైతే డ్రిప్ ఎరువులు బంద్ చేసిన, ఈ డ్రిప్ ఎరువులు బంద్ చేసిన, స్ప్రేయింగ్లు కూడా బంద్ చేసిన. ఈ ఉన్న కాయ ఏదైతే ఉందో ఏదో కొద్దో గొప్ప వెళ్తుంది. దీన్ని అయితే ఈ టమాటా కాయనైతే తెంపేసి ఇంత అమ్మేసుకొని దీన్ని తీసేసి నెక్స్ట్ వాటర్ మిలనా లేకపోతే మొక్కజొన్ననా ఏదో ఒక పంట అయితే వేసుకుంటా. ఈ టమాటా అయితే నాకైతే చాలా పెద్ద మొత్తంలో లాస్ అయింది. ఈ వీడియో చూస్తున్న రైతులకు, వ్యూవర్స్కు నేను చెప్పే విషయం ఏంటంటే, మీరు సక్సెస్ అయినారా ఫెయిల్ అయినారా టమాటాలో, మీ క్రాపులు ఎలా ఉన్నది అనేది కింద కామెంట్ పెట్టండి. కొత్తగా సాగేసే రైతులకు ఉపయోగపడుతుంది విషయము. టమాటాలో నిజంగా ఇంత ఈల్డింగ్ వస్తుందా, ఇన్ని లక్షల లాభం వస్తుందా అనేది కొత్తగా సాగు చేసిన రైతులకు తెలుస్తుంది. నేను ఎంత కొత్తగా చేసినా కూడా గైడెన్స్ తీసుకున్నా, చాలామంది రైతులతో మాట్లాడుతూ ఇక్కడ ఉన్న ఎవరైతే ఈ అగ్రికల్చరు ఉద్యోగులు ఉన్నారో వాళ్ళతో నేను మాట్లాడుతూ ఏ టైంలో ఏ విధంగా వాడాలి అనేది నేను కూడా చేస్తూ గైడెన్స్ తీసుకుంటూ చేసిన. ఏ టైంలో ఏది వదులుతున్నా ఏది వాడుతున్నా అనేది కూడా ప్రతిదీ టమాటా గురించి వీడియోలు చేస్తూనే ఉన్నా. ఇప్పుడు ఈ కింద కనిపిస్తున్న కాయలన్నీ కూడా ఇవన్నీ చెడిపోయిన కాయలే. ఇట్లా చూసుకుంటే మీకు ప్రతి సాలు సాలు మధ్యలో కాయలు కనిపిస్తూనే ఉంటాయి. ఇవన్నీ ఏదో వర్షంకు రాలిపోయినాయో లేకపోతే తుఫానుకు రాలిపోయినాయో గాలికి రాలిపోయినాయో కాదు. మేము టమాటా తెంపినప్పుడే ఇప్పుడు చెట్టుకు చూస్తే ఇక్కడ 10 కాయల వరకు ఉన్నాయి. ఇందులో ఏ ఒక్క కాయ కూడా ఉపయోగం రాదు. మొత్తము ఇట్లా నల్ల మచ్చ అనే అటాక్ అయ్యి కాయలన్నీ కూడా చెడిపోయినాయి. ఇప్పుడు వీటిని ఏం చేస్తాం, ఇట్లా తెంపి ఇవి ఉపయోగం లేదని ఇట్లా పడేసినాం తప్ప అవి దేనికి రాలిపోయినాయో అట్లా కాదు. అదొకటి చూసుకోండి. ఓ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేనైతే టమాటాలో లక్షల ఆదాయం వస్తుందని వీడియోలు చూసే చేసేసరికి నాకైతే చాలా పెద్ద దెబ్బ పడింది. కొత్తగా రైతులు ఎవరైతే సాగు చేస్తున్నారో ఈ వర్షాకాలం అయితే టమాటా పెట్టకండి. ఎప్పుడు పెట్టినా కానీ ఆగస్టు మంత్ నుంచి పెట్టుకోండి, మీకు టమాటా ఈల్డింగ్ అయితే మంచిగా వస్తుందని చెప్తున్నారు. నేను కూడా అదే చెప్తున్నా మీకు. నేనైతే ఏప్రిల్లో నారు పోసుకొని జూన్లో నాటిన ఈ టమాటా. నాకైతే ఇప్పుడు టమాటా చేతికి వచ్చే టైంకు టమాటా చేను ఆల్రెడీ పాడైపోయినట్టే. దీన్నైతే ఇంకో 20 రోజుల లోపల టమాటా చేను ఉన్న కాయ అయితే అంతా మక్కుతుంది. మొత్తం తెంపేసి తీసేసి వేరే పంట అయితే వేసుకుంటా. నేనైతే చాలా పెద్ద మొత్తంలో లాస్ అయినా, నాకైతే ఏమాత్రం గిట్టుబాటు అయితే కాలేదు. ఈ వీడియో అయితే చేసుకోవడానికి ముఖ్య కారణము ఏంటంటే, రైతులు ఎన్ని వీడియోలు చూసినా యూట్యూబ్లో సక్సెస్ అయినామనే ఉంటాయి కానీ ఫెయిల్ అయినామైతే ఒక వీడియో కూడా ఉండదు. ఎంతో కొంతమందికి టమాటో సాగు చేసే రైతులకు ఎట్లా చేసే ముందు మనం ఏ టైంలో చేస్తే బెటర్ ఉంటుంది అనేది తెలుస్తుంది. అందుకోసమనే నేనైతే చేసిన. నేనైతే జూన్లో నాటిన, ఆగస్టు సెప్టెంబరు వచ్చే నెల ఒక 15, 20 అంటే సెప్టెంబరు 20 తారీఖు లోపల అయితే టమాటా తీసేస్తా అనుకుంటున్నా. దీనికైతే నీళ్ళు కూడా వదలట్లేదు ఇప్పుడు, ఎందుకంటే ప్రస్తుతానికి రేట్ కూడా లేదు టమాటాకు. టమాటాకు రేట్ లేదు. ఉన్న పంట తెంపి మార్కెట్ తీసుకెళ్ళినా కూడా అమ్ముడు పోవట్లే. పైగా టమాటా చేను చూద్దామన్నా కూడా మనం అనుకున్నట్లు పచ్చదనంతో నీట్గా మంచిగా అయితే లేదు. ఇంకా క్రాప్ వస్తుంది మనము దీన్ని సాకితే అనేటట్టు కూడా కనిపిస్తలేదు. చూస్తే మీకు వీడియోలో చూస్తే అర్థమైపోవచ్చు, టమాటాకు ఏమాత్రం ఇగురు లేకుండా ఖాళీ చెట్లు మాత్రమే ఉన్నాయి. మొత్తము ఎట్లా అంటే వైరస్ అయితే లేదు, వైరస్ ఏమాత్రం లేదు, నల్ల మచ్చనే. ఈ వర్షం వల్లనే అటాక్ అవుతుంది ఈ వర్షాకాలము అని అంటున్నారు టమాటాకు. ఇక్కడ చూస్తే ప్రతి కాయ కూడా ఇవన్నీ కూడా చెడిపోయినాయి.
ఈ చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయి అన్నీ చెడిపోయినాయి. ఇట్లయితే అవుతుంది టమాటా. దీనికి ఏదో స్ప్రేలు లేకుంటే నేను వదిలేసిన అనుకుంటే మాత్రం పచ్చి అబద్ధం అది. కంటిన్యూ స్ప్రేలు చేసి చేసి ఇప్పుడు ఒక 15 రోజులు క్రితం దాకా స్ప్రే చేసిన, ఒక 15 రోజుల నుంచి వదిలేసిన. ఒక వారం కిందట కూడా కొరాజెన్ స్ప్రే చేసిన పురుగు ఉందని. మరి మా సైడ్ అయితే వర్షాలు కంటిన్యూ పడుతున్నాయి. మరి ఈ వర్షాలకే ఇట్లా అవుతుందా, లేకపోతే నేనే దీన్ని సాకిన విధానంలో ఫెయిల్ అయినానా అని అర్థమైతలే. నేనైతే బాగానే సాకిన దీనికి ప్రతిదీ కూడా ఏ టైంకి ఏ మెడిసిన్ ఇవ్వాలి, డ్రిప్పులు ఏ ఎరువులు వదలాలి, ప్రతిదీ కూడా చేస్తానే ఉన్నా. ఎన్ని చేసినా కూడా కంట్రోల్ అవ్వక ఆ టమాటా అయితే ఫెయిల్ అయిపోయింది. చాలా పెద్ద మొత్తంలో అయితే నేనైతే లాస్ అయినా. సో విషయం ఏంటంటే వర్షాకాలం పెట్టకపోవడమే బెటరు. ఇంకో విషయం ఏంటంటే ఈ సాహో వెరైటీ ఇంతనా అనేది కూడా అది కూడా సాహో సీడ్ పైన కూడా అనుమానం ఉంది. ఓ సాహో సీడ్ని బ్లేమ్ అయితే చేయలేను, కానీ నేనైతే సాహోనే పెట్టినా కాబట్టి చెప్తున్నా. ఇది వరకు టమాటా సాగు చేసిన రైతులు చాలా మంది ఉన్నారు మన సబ్స్క్రైబర్లు. మీరు మీ టమాటా చేనులు ఎలా ఉన్నాయి, ప్రస్తుతానికి మీరు ఏ టైంకి పెట్టిండ్రు అనేది కింద కామెంట్ పెట్టండి, ఇతర రైతులకు తెలిసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ టమాటా నేను జూన్ 10న నాటిన టమాటా ఇది. ఈరోజు డేటు ఆగస్టు 28, 26 తారీఖు. 26 తారీఖు ఆగస్టు అంటే చూసుకుంటే దాదాపు 80 రోజుల పైన అవుతుంది టమాటా. మనకి ఇప్పుడు షాంపుల్ కాయలు వెళ్ళిపోయి మనకి ఇప్పుడు క్రాప్ వెళ్ళే టైం ఇది. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే మీరు యూట్యూబ్లో ఎన్ని వీడియోలు చూసినా కానీ మాకు ఇన్ని లక్షల ఆదాయం వచ్చింది, మేము ఇన్ని వేల బాక్సులు తీసినాము, మాకు కోట్ల ఆదాయం వచ్చింది అనే వీడియోలు కనిపిస్తాయి. కానీ లాస్ అయినాం అనేది ఒక్క వీడియో కూడా కనిపించేది. ఇప్పుడు నేను ఎందుకు తీస్తున్నా అంటే వీడియో, ఇప్పుడు మీరు టమాటా చూసుకుంటే ఈ టమాటాకు మొత్తం మచ్చలే ఉన్నాయి. ఇంకో విషయం ఏంటంటే టమాటా బాగా అంటే బాగా పెద్ద మొత్తంలో చెడిపోయింది. మొత్తం ఈ విధంగా అయితే కాయలు అయిపోతున్నాయి. టమాటా అంతా కుళ్ళిపోతుంది, పురుగు, మచ్చ, ఏమాత్రం ఇగురు లేదు, చెట్లు కూడా మొత్తం చెడిపోయినాయి. ఇప్పుడు నేను చెప్పే ముఖ్య ఉద్దేశం ఏంటంటే నాకైతే ఏమాత్రం బెనిఫిట్ లేదు టమాటాలో. నేనైతే చాలా పెద్ద మొత్తంలో లాస్ అయినా. దీనికి దాదాపు నేను 70,000 పైనే పెట్టిన, అక్షరాల 70,000 అయితే 100% నేను పెట్టి ఉన్నా. ఇది వరకు నేను ఒక 12 బాక్సులు అయితే ఇందులో నుంచి నేను కట్ చేసి అమ్మిన. ఆ 12 బాక్సులు కూడా నేను మార్కెట్కి తీసుకెళ్తే మొత్తం నల్ల మచ్చ ఉంది, టమాటా చెడిపోయి ఉంది అని అయితే ఏమాత్రం ధరలు అయితే కూడా గిట్టుబాటు ధర అయితే నాకు ఏమాత్రం రాలేదు. మళ్ళీ అందులో ఇంకో విషయం ఏంటంటే టమాటాకు ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో అయితే మొత్తము రేట్ లేదు, టమాటాకు రేట్ అయితే డౌన్ అయిపోయింది. నేను ఇది ఎంత వేసవిలో నేనే గింజలు తీసుకొచ్చుకొని నారైతే పోసుకున్నా, ఏప్రిల్లో పోసుకున్నా, దాని వీడియోలు కూడా ఉన్నాయి. ఇంకా విషయం ఏంటంటే ఈ స్టేకింగ్ కర్రలు కూడా ఇప్పుడు మీరు చూస్తున్న వెనకాల అడవి ప్రాంతంలో నుంచి అయితే మేమే సదాగా ఒక ఇద్దరు కూలోళ్ళని తీసుకెళ్ళి ఈ కర్రలు కొట్టుకొని తీసుకురావడం కానీ, ఇంకా ఈ స్టేకింగ్ దారం లాగడం కానీ, పురిగట్టుకోవడం కానీ అన్నీ నేనే స్వతహాగా చేసుకున్నా కాబట్టి నాకు ఈ 70,000 ఖర్చులో ఉండిపోయినా. ఇంకా నేను ఈ స్టేకింగ్ కర్రలు కొనడం కానీ, పురి కట్టడం కానీ, వాటికి బయట నుంచి మనుషులను తెప్పియడం కానీ, కూలోళ్ళని పెట్టుకోవడం కానీ అటువంటివి చేస్తే ఇంకా నాకు ఖర్చు అనేది లక్షలల్లో ఉంటుండే. ఇప్పుడు చెప్పే విషయం ఏంటంటే, రైతులకు ఇట్లా వీడియోలు చూసుకుంటూ టమాటా సాగు చేస్తే అయితే నేనైతే చెప్తున్నా, యూట్యూబ్లో చూసే చేసిన అబ్బా ఈ టమాటా సాగు. నేను ఎప్పుడు ప్రతి సంవత్సరము మిర్చి పెట్టేటోడిని, మిరప సాగు అనేది చేసేటోడిని. ఒక 2 ఎకరాల పైనే ప్రతి సంవత్సరం పెట్టేవాడిని. ఈ సంవత్సరము మిరప చేను అనేది తక్కువలో పెట్టి టమాటా అయితే 1 ఎకరం పెట్టినా మొత్తం టమాటా అయితే ఈ విధంగా అయింది. వీటి గురించి నేను ప్రతిదీ ఏ టైంలో ఏ డ్రిప్ ఎరువులు ఇస్తున్నా, ఏ స్ప్రేలు చేస్తున్నా, ఎట్లా ఉంది టమాటా అనేది ప్రతిదీ కూడా వీడియో చేస్తూనే ఉన్నా. నా పాత సబ్స్క్రైబర్లు చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. మీరు కూడా కొత్తగా ఇప్పుడు ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో ఒకసారి నా పాత వీడియోలు చూడండి. నేను ఏ టైంకు డ్రిప్ ఎరువులు వదలడం కానీ, పైన స్ప్రేలు కానీ, ఏ విధంగా దీన్ని మెయింటైన్ చేసిన అనేది మీకు తెలుస్తుంది. నేనైతే చాలా మంచిగానే మెయింటైన్ చేసిన అనుకుంటున్నా. మంచిగానే చేసినా కూడా ప్రతిదీ కూడా ఏ టైంకు ఏది వాడాలా, ఏది డ్రిప్పులో వదలాలా అనేది ప్రతిదీ చేస్తానే ఉన్నా. ఎన్ని స్ప్రేలు చేసినా కానీ ఈ వర్షాకాలం అయితే టమాటా ఏమాత్రం మనకు అనుకున్నట్టు రావట్లేదు. వచ్చిన ఏదో కొంచెము కొద్ది మొత్తంలో ఏదో వచ్చిందంటే ఇట్లా చెడిపోయింది, బాగుంది అనుకునే కాయలు ఇటువంటివి తీసుకెళ్తే మార్కెట్లో అయితే రేట్ లేదు. ఇప్పుడు ఈ కాయలు ఇట్లా పలుగుతున్నాయి. ఇది బోరన్ ఎఫెక్ట్ వల్ల ఇట్లయితే పలుగుతుంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఎన్ని స్ప్రేలు చేసినాం, ఎన్ని స్ప్రేలు చేసినామంటే పిచ్చి మందులు స్ప్రే చేసినా ఏమాత్రం కంట్రోల్ అవ్వలే. వైరస్ అయితే రాలే కానీ మొత్తం నల్ల మచ్చ బాగా అటాక్ అయిపోయింది. ఈ వర్షాకాలము మరి ఇంతే ఉంటుందా ఏంటిదో తెలియదు. చూసుకుంటే అంగూర్ల మాదిరి ఎన్ని గుత్తులు గుత్తులు కాయలు ఉన్నాయి కదా. ఒకసారి టమాటా కాయను చూస్తే మొత్తం చూసుకుంటే నల్ల మచ్చనే అటాక్ ఉంది. దానికోసము చాలా అంటే చాలా ఖర్చు పెట్టినా, ఎన్ని మందులు కొట్టినా కూడా బెనిఫిట్ అయితే కాలే, అంటే రికవరీ కాలేదు. టమాటా చేను అయితే మొత్తానికి మొత్తం అయితే చెడిపోయింది. చూసుకుంటే చెట్టు నిండా కాయలే ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ 5-6 కాయలు ఉన్నాయి, ఇక్కడ 3-4 ఉన్నాయి, ఇంట్లో ఒక 10-15 కాయలు ఉన్నాయి కింది వరకు. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇన్ని కాయలల్లా ప్రతి కాయ కూడా ఈ మాదిరి అయితే నల్ల మచ్చ ఉంది. ఇటువంటిది అయితే మార్కెట్లో సెల్ కాదు, అది మీకు కూడా తెలిసే. మన మంగళకి తీసుకెళ్ళినా సెల్ కాదు, మార్కెట్కి తీసుకెళ్ళినా ఆ రేట్ రాదు. చూసుకుంటే ప్రతి కాయకు కూడా మచ్చ, పురుగు. దీనికి అసమే చాలా ఖర్చు పెట్టినా, ఎన్ని ఖర్చు పెట్టినా కూడా రికవర్ అయితే కాలే. ఇప్పుడు ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.